సుమన్ గారు సత్కరిస్తారు. శరత్ చంద్ర గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః పర్యాప్య అనంతరాయాయ సర్వస్యోమోతిరాత్రముత్రమహద్భవతి సర్వస్య. వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయ కోటి ప్రతిభాం త్రినేత్రాం.
ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ యుఎస్లో స్థాపించబడ్డ ఒక అసోసియేషన్కి state in president, national president ఎలక్ట్గా నేను ఎలక్ట్ అయ్యాను. సో దానికి గుర్తించి నేను ఇండియా ట్రిప్లో ఉన్నప్పుడు ఈ ఘంటసాల అసోసియేషన్ వాళ్ళు నాకు సన్మానం చేయడానికి కోసం ఈరోజు పిలిచారు. సో వాళ్ళు చాలా అద్భుతంగా అరేంజ్మెంట్స్ అన్నీ చేసి, I mean, I was really impressed actually with the the way they have handled this association celebrations today. And నా నాతో పాటు మా నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా నన్ను చాలా ఆదర్శంగా తీసుకొని మన ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ కూడా సపోర్ట్ చేస్తానని భావిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
మా అల్లుడు గారైనటువంటి గిరీష్ గారిని వారు ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్కి నేషనల్ ప్రెసిడెంట్కి ఎలక్ట్ అయిన సందర్భంలో వారి గురువుగారైన దాము గారు అమెరికా నుండి ఘంటసాల అసోసియేషన్ వాళ్ళకి చెప్పడం, వాళ్ళు వారిని ఆహ్వానించి ఈరోజు సత్కరించడం చాలా శుభపరిణామం. నేను ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ అయితే ఉందో, అమెరికన్ అసోసియేషన్ ఉందో, వచ్చేటువంటి రోజుల్లో మీరందరూ కూడా మన భారతదేశంకు సంబంధించినటువంటి, ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్ర సంబంధించినటువంటి ఆర్టిస్టులని మీరు ప్రోత్సహించాలా. అదేవిధంగా మన దగ్గర నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్ని మీరు హక్కును తీసుకొని వారికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
అండి వ్యూవర్స్ అందరికీ, ఈరోజు National President elect twenty twenty five twenty సెవెన్గా elect అయిన మన గిరీష్ అయ్యప్ప గారికి ఇక్కడ ఘంటసాల ఆర్ట్ అకాడమీ వాళ్ళు చాలా బాగా సన్మానం చేశారు. ఆ, దీని కోర్ ఏంటి అంటే అన్- అమెరికన్ ఆంధ్ర- ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ మొత్తం కోర్ ఏంటంటే మన కోర్ టు the culture, మన కల్చర్ని మొత్తం తీసుకొచ్చి ఆ, అక్కడ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళందరికీ తీసుకురావడం ఆ, దీని మెయిన్ ఉద్దేశం. దీంతో ఆ, చాలా మంచి ప్రోగ్రామ్స్ కూడా ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ అమెరికన్ అసోసియేషన్ డెవలప్ చేసింది. ఏంటంటే నెక్స్ట్ రాబోయే మార్చ్లో పెద్ద నేషనల్ కన్వెన్షన్ ఒకటి జరగబోతుంది. దానికి సంబంధించి.
అమెరికా ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయినందుకు సంతోషకరం. ఇక్కడ ఘంటసాల అసోసియేషన్ వారు ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు సన్మాన కార్యక్రమం పెద్ద పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమానికి ప్రముఖులు చాలామంది విచ్చేశారు. సుమన్ గారు మరియు అందరు విచ్చేసి పెద్ద కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన ఎలక్ట్ అయినందుకు అక్కడ అసోసియేషన్ వారు సహకారంతో ఇక్కడ వీళ్ళు మన
Andhra Pradesh American Association American Association.
American association ప్రెసిడెంట్గా రెండు ఐదు నుంచి ఇరవై ఏడు సంవత్సరం కొనసాగుతారు.